ఎలక్షన్స్ నడుస్తున్నాయండి. సో ఈ ఎలక్షన్స్లో పోటాపోటీగా అన్ని పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి. సో ఈ పార్టీలో ఎవరికి మీ ఓటు వేయాలి, సో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ ఉండాలి? ఇక్కడ జనరల్గా మీ ఇక్కడ జూబ్లీ హిల్స్ పాయింట్ ఆఫ్లో ఎక్కువగా ఓట్లు ఉన్నాయి ఎవరంటే ముస్లిం ఓట్లు ఎక్కువ ప్రాధాన్యత ఉన్నాయండి. ఆ పాయింట్ ఆఫ్లో ఎక్కువ ఉన్నాయి కూడా ముస్లిం ఓట్లు ప్రాధాన్యత ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళకి ఎవరు ఎంఐఎం ఆల్రెడీ డిక్లేర్ చేసింది, ఎంఐఎం కాంగ్రెస్ వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి ఇచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆల్రెడీ పవర్లో ఉంది కాబట్టి ఎంఐఎం వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి ఇచ్చేస్తారు. సో వాళ్ళు పోటీ చేయట్లేదు. అదే ఎంఐఎం పోటీ చేస్తే ఇంకా ఆ పోటీ వేరేలా ఉండేది, వాళ్ళు పోటీ చేయరు, కావాలని చెప్పి పోటీ చేయట్లేదు. కాంగ్రెస్లో కూడా ఇప్పుడు నవీన్ యాదవ్ కని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు నవీన్ యాదవ్ కంటే, ఇప్పుడు ఆల్రెడీ బీసీ ఉద్యమం నడుస్తుంది, మేము బీసీలకి ఇచ్చాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రయారిటీ జనాలకి రీచ్ అవ్వడం కోసం రేవంత్ రెడ్డి ఏదో పెద్ద గ్యాంబ్లింగ్ జిమ్మిక్ వేస్తున్నట్టు నవీన్ యాదవ్కి ఇచ్చాడు. పోనీ నవీన్ యాదవ్కి సంబంధించి నవీన్ యాదవ్ పర్సన్ క్యారెక్టర్ బాగా చేశారు అవి చేశారంటే అక్కడున్న పబ్లిక్ కానీ వాళ్ళందరికీ కూడా చాలామంది తెలుసండి, తన పర్సన్ మీద కానీ అతని మీద కూడా ఉన్నాయి, అవి కేసులు ఫైల్ ఉన్నాయన్నారు. మరి అవి ఎంతవరకు ఏంటనేది పబ్లిక్ తెలియాలి, అక్కడ ఉన్న వాళ్ళకి తెలియాలి. వీళ్ళందరూ కూడా కోట్ల రూపాయలు సంపాదించుకొని లగ్జరీస్ విలాసవంత బంగ్లాలో చేసుకుంటూ చేస్తారు. మాగంటి గోపినాథ్ ఇందాక ఆయన చనిపోయిన పేరు. ఇప్పుడు వాళ్ళ మిసెస్ ఇది వేరే ఆవిడ ఇల్లీగల్ పాయింట్ ఆఫ్లో చేసుకుని సహజీవనం చేస్తాను, ఆవిడ పోటీ చేస్తారని వేరే చేస్తారు. అది ఎంతవరకు తేలేదు. ఇదే పాయింట్ ఆఫ్లో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మాగంటి గోపీనాథ్ ఎవరైతే చనిపోయాడో వాళ్ళ వైఫ్ అంటున్నారు, ఆ వైఫ్ సెకండ్ వైఫ్ అంటే ఆవిడ ఫస్ట్ వారికి విడాకులు ఇవ్వకుండా వీడితో సహజీవనం చేస్తున్నాడు, ఆవిడ పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడు కేసీఆర్ పాయింట్ ఆఫ్లో ఇవాళ వాళ్ళ ఫామ్ హౌస్కి వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి మీట్ అయ్యి అసలు ఆయన దిశానిర్దేశం ఆయన ఫామ్ హౌస్ నుంచి ఇస్తున్నాడు. కేసీఆర్ గారు ఇంతవరకు అసెంబ్లీకి రారు, ప్రతిపక్షంలో ఉండి ఆ తెలంగాణలో ప్రజల ప్రాబ్లమ్స్ కానీ దాని గురించి కూడా ఏం మాట్లాడాలి, ఎందుకంటే ఆయన వస్తే ఫస్ట్ పోలవరం ప్రాజెక్టు ఇది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారనే ఉద్దేశంతో ఆయన ఫస్ట్ రావట్లా. సో కాళేశ్వరం ప్రాజెక్ట్ అసలు దాన్ని కట్టిన ప్రాజెక్ట్ కట్టిన రెడ్డికి సంబంధించిన క్యాండిడేట్ ఉన్నాడు, అసలు పేరు ఎవరు కూడా మెన్షన్ చేయట్లేదు. ఇటు రేవంత్ రెడ్డి మాట్లాడట్లేదు, అటు కేసీఆర్ మాట్లాడట్లేదు. డబ్బులు కోట్ల రూపాయలు సంపాదించుకుంది ఆ క్యాండిడేటే. ఆ ప్రాజెక్ట్ ఎక్కువ కాంట్రాక్టులు చేసింది కూడా ఆ క్యాండిడేట్. వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు టెండర్లు వేసి సంపాదించుకుంటూ పెట్టారు, ఆయన పేరు మాట్లాడట్లా. బీజేపీ సంబంధించి ఒక క్యాండిడేట్ నుంచి పెట్టారు, బీజేపీకి సంబంధించిన క్యాండిడేట్ ఎవరు ఉన్నారు, ఆ పర్సన్ పేరు కూడా ఎవరికి ఐడియా లేదు. వాళ్ళు మాట్లాడితే మన బండి సంజయ్ మాట్లాడుతున్నాడు, అక్కడ గెలిపిస్తే జూబ్లీహిల్స్లో కట్టి పెడితే పెద్దమ్మ తల్లి టెంపుల్ కట్టిస్తారంట, మళ్ళీ టెంపుల్ నేను కట్టిస్తాను అని. అంటే ఇక్కడ వీళ్ళకేమో టెంపుల్ కట్టించాలన్న ఆలోచన బీజేపీ వాళ్ళకి, అంటే వాళ్ళ కులాల గురించి, మతాల గురించి, వాళ్ళేమో అక్కడ క్యాస్ట్ల పరంగా చూసుకునే వాళ్ళు ఒకళ్ళు. సో వీళ్ళు ఎవరికాళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉండి అక్రమంగా డబ్బులు కోట్ల రూపాయలు సంపాదించి ఆల్రెడీ ఏమి అభివృద్ధి చేస్తారు? అక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎవరైనా మాట్లాడుతున్నారా? అక్కడున్న ప్రాబ్లమ్స్ ఎవరైనా ఇంతవరకు చేశారా? అక్కడున్న జూబ్లీహిల్స్ ఆ ఏరియాలో ఉన్నా కూడా బాగా ఆర్థికంగా బాగా బలిసిన బ్యాచ్ అంతా కూడా ఆ ఏరియాలో ఉన్నాయి. వాళ్ళందరూ సినిమా స్టార్లు, లేకపోతే వేరే బిజినెస్లు చేసేవాళ్ళు విపరీతంగా ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఏరియాలో కొన్ని మాత్రమే కొన్ని ఏరియాలు దాంట్లో కలుస్తాయి ఓట్లు అని వీళ్ళు ఓట్లు వేసేది కూడా వాళ్ళే. సో అక్కడ ఆధిపత్యం చలాయించుకోవడం కోసం ఆ 2-3 పార్టీలు పోటాపోటీ పడుతున్నాయండి. మరి సిపిఎం పార్టీ అంటే ఆల్రెడీ కాంగ్రెస్లో ఉంది కాబట్టి ఆల్రెడీ వాళ్ళు కాంగ్రెస్కి డిక్లేర్ చేశారు, మద్దతు వాళ్ళకే ప్రకటిస్తారని డిక్లేర్ చేశారు. మరి ఇక్కడ ఆ పోటీలో వాళ్ళైనా పోటీ చేసేది, మిగతా వాళ్ళు పోటీ చేయడానికి లేదా? ఇక్కడ కొంతమంది ఇండిపెండెంట్గా పోటీ చేసే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ప్రజలు కూడా అక్కడ ఒకసారి ఓటర్లు అక్కడ ఆలోచించాలి. జూబ్లీహిల్స్లో మీకు యాక్చువల్గా అసలు అక్కడ ఎవడు గెలిచినా మీకు పనులు అవుతూనే ఉంటాయి. ఆడు లేదు వీడు లేదు, ఎవడు గెలిచినా కూడా అక్కడ పనులు. ఎందుకంటే ఆర్థికంగా మీ సినిమా స్టార్లు కానీ లేదంటే పొలిటికల్గా అందరూ బాగా సంపాదించిన వాళ్ళు అందరూ ఆ ఏరియాలో ఉన్నారు కాబట్టి మీకు సింపుల్గా పనులు అవుతాయి. అక్కడ ఎవడికి ఓటేసిన ప్రాధాన్యత మ్యాటర్ కాదు. అసలు అక్కడ ఏరియా గురించి ప్రాబ్లమ్స్ మాట్లాడడానికి కూడా ఏమీ లేవు. ఎందుకంటే అక్కడ ప్రాబ్లమ్స్ అని ఉంటే ఆ ప్రాబ్లం గురించి ప్రతి ఒక్కటి తిరిగేవాడు. ఏం ప్రాబ్లమ్స్ లేవు అక్కడ ఏరియాలో. ఎందుకంటే ఆర్థికంగా అన్ని రకాలుగా చుట్టూ బాగా హైదరాబాద్లో బాగా లగ్జరీస్ సంబంధించిన ఏరియాలన్నీ కూడా జూబ్లీహిల్స్లో ఉన్నాయి. సో వాళ్ళు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ మా తెలిసి అయితే నాకు తెలిసి ట్రాఫిక్ సమస్య ఒకటి ఉంటుంది, ఒకటే వాళ్ళు ఫేస్ చేస్తుంటారు, ఒకటి తప్ప మిగతా నాకు తెలిసి అయితే మ్యాక్సిమం లేవండి జూబ్లీహిల్స్లో. వాళ్ళకి ఎవరు ప్రాబ్లమ్స్ లేవు, వాళ్ళు ఎవరు అడగని కూడా అడగరు. ఈ మూడు పార్టీలు కోట్ల రూపాయలు ఏమంటారంటే సంపాదన విపరీతంగా గుప్పించడానికి రెడీ ఉన్నారండి. ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఉన్నాడు, వాళ్ళకి ఏంటంటే కుమ్మరి సమాజ వర్గం సంబంధించి వీరభోగ వసుంధరాలు అని చెప్పి పార్టీ చేస్తున్నాడు. అతను ఒక మీడియా ఇందాక చూసిన ఇంటర్వ్యూలో జీ న్యూస్ ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇస్తుంటే నేను మాట్లాడాను. తనకి మాట్లాడే విధానం లేకపోయినా కూడా, తనకి వ్యూ లేకపోయినా కూడా, అసలు యాక్చువల్గా గెలిస్తే నామినేషన్ ఇస్తానికి 10,000 రూపాయలు, 20,000 10,000 ఉందండి డిపాజిట్ అమౌంట్ ఏదో ఉంది. డిపాజిట్ అమౌంట్ పెట్టి తర్వాత ఒక 5 షూరిటీలు తీసుకొని చేయాలి, పబ్లిసిటీ ఖర్చు పెట్టుకోవాలి. సో జనరల్గా పబ్లిసిటీ ఖర్చు పెట్టుకోవడానికి ఆర్థికంగా బాగా డబ్బులు వెనకమాల తాతలు సంపాదించి, లేదా వాళ్ళ బాబులు సినిమా రంగంలోనో లేకపోతే రాజకీయ రంగంలోనో లేదా రౌడీ షీటర్లోనో లేకపోతే ఆక్యుపై చేసి అలాంటి పాయింట్ ఆఫ్ ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేస్తారు. వాళ్ళకు ఓట్లు వేయడానికి మాట్లాడడానికి మీడియా వాళ్ళు కూడా చాలా ఎకిలితనంగా మాట్లాడే వాళ్ళు కూడా చాలా ఉన్నారండి. వీళ్ళు ఎలా చూస్తారంటే ఎదుటివాడు కనుక ఏమన్నా వీక్నెస్ కనుక కనబడితే, అంటే వెనకమాల బ్యాక్గ్రౌండ్ కనుక లేకపోతే, అంటే ఒక సింగిల్ సామాజిక వర్గం క్యాండిడేట్ కనుక సంపాదించి ఉంటే, ఒక బీసీ వర్గం, బీసీలో ఎవరు బాగా కొన్ని చేతి వృత్తి పనులు చేసే కులాలు, లేకపోతే ఎస్ఎస్టీ పాయింట్ ఆఫ్లో కొన్ని వర్గాలు ఉంటే చాలా లేఖితనంగాను వీడేదో డిమాండ్ చేసినట్టు మాట్లాడితే అవతల ఏదో సిబిఐ దర్యాప్తులాగా చేస్తే అవతల ముద్దాయిలాగా ఉన్నట్టు మాట్లాడతాడండి.
అదే బాగా డబ్బులు ఉన్న వాడి దగ్గరికి వెళ్తే అయ్యగారు లాగా వీడి చేతులు కట్టుకొని వాడి ముందు కాళ్ళు పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. అంటే వీళ్ళ ఎవరు మీడియాలో కూడా జస్ట్ జర్నలిజం చేసే వాళ్ళు కూడా ఉన్న బుద్ధి కూడా దరిద్రం అండి. అంతకుముందు కూడా జయమా భర్త పార్టీ పాయింట్ ఆఫ్ లో ఆయన ఒక గురుజీ ఒక ఆయన పెడితే పార్టీ పెట్టి ఆయన మీటింగ్ పెట్టి అక్కడ అడవి చేస్తుంటే ఆయన తీసుకొచ్చి TV9లో వాడు మామూలుగా మాట్లాడలేదు. వాడు ఆ జర్నలిజానికి ఒక పరాకాష్ఠలాగా మాట్లాడాడు. అంటే కొత్త పార్టీలు పెట్టి ఎవరన్నా వస్తే వాళ్ళని మిమ్మల్ని ఎంతసేపు వాళ్ళని డ్రాబ్యాక్ చేసి వాళ్ళు ఇంకా వాల్యూ తగ్గించి వాళ్ళకి ఎందుకు పనికిరాని వాళ్ళని చూపించడే వాళ్ళ ఉద్దేశం, కాన్సెప్ట్. ఆ మీడియాల కాన్సెప్ట్ ఏంటంటే ఎవడన్నా మాట్లాడడం కూడా చేతరానోడు మాట్లాడుతున్నాడు ఇలా. ఇప్పుడు జనరల్గా మీకు కొత్తగూడు ఎమ్మెల్యే ఉన్నాడు వర్మ వెంకటేశ్వరరావు, మాట్లాడడం కూడా చేత కాదు, తూ అంటే పక్కనోడు కూడా ఏం అర్థం కాదు. మరి ఎమ్మెల్యేగా చేశాడు, మినిస్టర్గా చేశాడు, మరి 3-4 సార్లు ఉన్నాడు, ఇప్పుడు అక్కడ అధికారం చేయాలని వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆ పక్కన చూస్తే మనకి సత్యబాబు, మన ఆయన మాట్లాడడం చేత కదా, మాట్లాడడానికి ఎవరికి అర్థం కాదు. మరి వైఎస్ఆర్సీపీ పాయింట్ ఆఫ్ ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, మరి ఆయన సంబంధించాడు. ఇప్పుడు ఇక్కడ ఈ క్యాండిడేట్కి ఏంటి, ఆర్థికంగా కోట్ల రూపాయల ఆస్తులు లేవు. సరే ఏదో తన వేషం వేసుకొని తన సామాజిక వర్గానికి సంబంధించి ఏదో రాజులు ఉన్నా అని చెప్పి ఏదో చూపిస్తున్నాడు. దాన్ని ఎలా చేసిన మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది దాంట్లో? ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నాడు, మిగతా వాళ్ళకి ధీటుగా నుంచి ఉంటున్నాడు, అది గొప్పగా ఫీల్ అవ్వాలా? ఎందుకంటే ఇప్పుడు తను ఖర్చు పెట్టి ఓడిపోతానని తెలిసినా కూడా వచ్చి గ్రౌండ్లో నుంచి ఉన్నాడంటే ఆలోచించాలి. కనీసం ఆ మాత్రం క్యాలిబర్ ఉందిగా, మిగతా వాళ్ళకి ఎందుకు లేదు ఆ వర్గ ఆలోచన, మరి ఎందుకు లేదు మిగతా కులాలు కూడా ఎందుకు రావచ్చు పోటీ చేయట్లే మరి? ఇప్పుడు అదే బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన చాలా కులాలు ఉన్నాయి. ఇది జూబ్లీహిల్స్లో అన్ని కులాలు కూడా ఎందుకు పార్టిసిపేట్ చేయట్లా? ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఎందుకు పోటీ చేయట్లా? మిగతా వాళ్ళని ఎవడు ఎక్కువ మంది ఉంటే జనాలను కలుపుకొని వాళ్ళు ఎందుకు పోటీ చేయడానికి ట్రై చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించాలండి. ఇక్కడ ఇదన్నీ కూడా ఎలా ఉన్నాయంటే క్యాలిక్యులేషన్స్ అనమాట. ఇక్కడ అర్థమవుతుంది రాజకీయం అంటే, ఇక్కడ అర్థమవుతుంది. యాక్చువల్గా రాజకీయంలో పోటీ చేయాలంటే ఫస్ట్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ ఏరియాలో ఎక్కువ సామాజిక వర్గాలు, ఎక్కువ కులాలు ఏమున్నాయి, కులాలు ఎక్కువగా క్లారిటీ ఉండదు కాబట్టి మతాలు ఏమున్నాయి, మతాల ఏ మతాల వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, మనకి వాళ్ళకి ఏం ట్రాష్ చేస్తే మనం సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తాం. అభివృద్ధి లేదు, బొచ్చు లేదు, ఏది నోటికి ఏది వస్తే అది మాట్లాడచ్చు, అడ్డదిడ్డంగా మాట్లాడచ్చు. పబ్లిసిటీ భారీ ఖర్చు పెట్టాలి. ఇప్పుడు జనరల్గా ఖర్చు పెట్టాలంటే లక్షల కోట్లు ఖర్చు అవుతాయండి, ఎందుకంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. ఇప్పుడు బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో వాళ్ళు ఒక నలుగురు 10 మంది డబ్బులు తీసుకోకపోయినా కూడా పక్కన మిగతా వాళ్ళకి ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు పంచుతారు. ఓటికి 2000, 5000, 3000 ఇస్తారు. ఎందుకంటే గెలవడం ప్రాధాన్యం. గెలిస్తే రేవంత్ రెడ్డిని అదం చేయాలి, గెలవకపోతేనేమో రేవంత్ రెడ్డి గొప్పవాడని చెప్పుకోవాలి. ఈ కాన్సెప్ట్లో నడుస్తుంది అక్కడ. అందుకు వాళ్ళ రెండు పార్టీలు ఇది అవుతాయి. మనం ఆల్రెడీ చూసే ఉంటాం కదా, నల్గొండ జిల్లాలో అక్కడ జరిగిన ఓట్లకి కేసీఆర్ పాయింట్ ఆఫ్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు అక్కడ. సామాన్యుడు మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ ఖర్చు పెట్టలేరండి. ఎవడన్నా పోటీ చేయాలంటే కనీసం ఫిలప్ చేసి డబ్బులు మనకి ఎందుకు డబ్బులు బొక్క అనుకుంటారు, తెలుసు కదా. ఆ డబ్బులు ఎలాగో రిటర్న్ రావు. ఆ డబ్బులు గెలుపుకి కోసం పక్కనోడు కూడా ఇంట్లో వాడు కూడా రాడు, సామాజిక వర్గం వాళ్ళు కూడా ఎవరు రాలేరు.
ఎందుకంటే కులం పేరు చెప్పి మాట్లాడుతున్నప్పుడు చాలా మందికి ఎలా ఉంటుందంటే కులం చెప్పాడు కాబట్టి అటు తిరిగి తిరిగితే ఆ కులం అనుకుని ఫిక్స్ అయిపోతారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కులం వాళ్ళు కూడా ఎవరు సపోర్ట్ చేయరు. సో కామన్గా ఉంటుందండి. ఇప్పుడు అదే ఇప్పుడు బాగా కోట్ల రూపాయలు సంపాదించిన ఇది రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, వెల సామాజిక వర్గం, లేకపోతే నాయుడు, వీళ్ళందరూ కూడా చెప్పుకుంటారు, గొప్పగా చెప్పుకుంటారు. వాళ్ళు పక్కన పెట్టుకుంటారు, ట్యాగ్లు ఇంటి పక్కన పెట్టుకుంటారు, వాళ్ళ పేరు పక్కన పెట్టుకుంటారు. వాడు చెప్పాల్సిన అవసరం వాడు పక్కన చెప్పగానే అర్థమైపోద్ది వీడు వాళ్ళ కాస్ట్ అని చెప్పి. సో వీళ్ళందరూ కూడా ఏంటి రాజకీయంగా వాళ్ళు వాళ్ళు కావాలని చెప్పి ఒకటై మిగతా వాళ్ళందరినీ అర్థం చేస్తారు. ఇక్కడ రాజకీయం కనపడుతుందండి. అలాంటి వ్యక్తుల్ని హీనంగా చేసినట్టు మాట్లాడదు. ఇప్పుడు మాట్లాడడం చేత కాకపోయినా ఇలాంటి వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు, కొంచెం గొప్పగా ఫీల్ అవ్వాలి. ఆడికి వచ్చే 10 ఓట్లు 20 ఓట్లైనా ఒక ఎవరికైతే న్యూట్రల్గా ఉండే క్యాండిడేట్లు ఉంటారో అన్ని ఓట్లు వేయండి, ఇలాంటి వ్యక్తులకి వేయండి ఓటు. మీరు ఎవరికో నోటాలకి వేసే బదులు ఇలాంటి వాళ్ళకి వేస్తే ఇన్ని ఓట్లు వచ్చినా ఒక బూస్టింగ్ వస్తుంది, ఇంకోటి 10 మంది పోటీ చేయడానికి రెడీ అవుతారు. ఈ ఓట్లు యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయడానికి ఉండాలండి. ఇవన్నీ కూడా నేనేం చెప్పానంటే ఏ సామాజిక వర్గం వాళ్ళు పోటీ చేసినా కూడా వాళ్ళు కులం పేరు చెప్పుకున్నారంటే వాళ్ళ మనోవేదంతో చెప్పుకుంటున్నారు. ఆ కులం సంబంధించి ఏ పార్టీలు కూడా దేకట్లేదురా బాబు అని. యాక్చువల్గా కులం పేరు అసలు ఆ పార్టీల పేర్లు చెప్పాల్సిన ఎవడం దేకాల్సిన అవసరంలా, ఎవడో ఇవ్వాల్సిన అవసరం, ఇండిపెండెంట్ గెలిచే దమ్ము ధైర్యం ఉంది అండి. అది మాట్లాడే విధానంలో ఉంటుంది. అది చెప్పుకోవడం చేతకానప్పుడు ఏం చేస్తారు ఎవరైనా సరే. అతను ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడడం చేతకానప్పుడు పక్కన మాట్లాడుకుని నలుగురు మాట్లాడాలి, అది కూడా లేదు. ఇండివిజువాలిటీకి వెళ్ళి దానివల్ల ఏముంది, వాళ్ళ కులాన్ని ఇంకా తక్కువ చేసి చూస్తారు. వెంటనే వాడి ఫీలింగ్ కూడా అలా మారిపోద్ది. వెంటనే కులం అని చెప్పి ఫీలింగ్స్ మార్చేస్తాడు, మొక్కలో కలర్లు మారిపోతాయి. అంటే కులాన్ని కూడా చాలా తక్కువగా చూపించేస్తున్నారండి అందరు జనాలు. అంటే పోటీ చేయకూడదా ఎలక్షన్లో, అంటే వేషాలు వేసుకోకూడదా అంటే మరి వాళ్ళు వేసే లోపల వేషాలు చాలా ఉన్నాయి కదా, గాలేషాలు చాలా ఉన్నాయి. నీకు బయటికి కనబడే వేషం కనబడుతుంది. ఇప్పుడు రాజకీయ నాయకుల ముసుగులో వందల కోట్లు బినామీలు చేసి సంపాదించిన రాజ్యం ఏమంటారు, మళ్ళీ రౌడీజాలు చేసి సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. మళ్ళీ వాళ్ళ వేషాలు లెక్కేసుకోండి ఒకసారి, వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించారు ఒక్కొక్కడు. మరి శ్రీశైలం యాదవ్ అన్నాడు, మన వాళ్ళ చుట్టాలంట క్యాండిడేట్ ఎవరు, మన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు శ్రీని యాదవ్ ఎవరున్నాడు, వాళ్ళ చుట్టాలని చెప్తున్నాడు. మరి ఆయన కూడా ఆ పార్టీలో ఉన్నాడు, టీడీపీ నుంచి వచ్చాడు, సంపాదించాడు, ఇటు వచ్చాడు, సంపాదించాడు. అందరూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు కదా. ఇప్పుడు అందరూ కలిపి మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళారు? కేసీఆర్ ఎక్కడో ఫామ్ హౌస్లో పడుకుంటే, ఫామ్ హౌస్లో పడుకున్న కేసీఆర్ దగ్గరికి వీళ్ళందరూ వెళ్ళారు, డైరెక్షన్ ఇస్తున్నాడు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో అపోజిషన్ పార్టీలో ఉండి ఒక్కసారి కూడా అసెంబ్లీకి రాలా. ఎంత అహంకారం అండి మరి అది. వీళ్ళందరూ కూడా ఏంటి, అక్కడ ఇప్పుడు ఎవరు బాగా లీడ్లో మాట్లాడి వాళ్ళ ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ట్రాప్ చేయాలి. వాళ్ళ టాస్క్ అదే, బీఆర్ఎస్ టాస్క్ ఏంది, ఆ ముస్లిమ్స్ ఓట్ని కూడా క్యాప్చర్ చేయాలి. ఇదే కాన్సెప్ట్. వాళ్ళందరినీ కూడా టార్గెట్. ఎవడుంటాడు నువ్వు పార్టీలో తనలేడు, కూర్చోబెట్టడం, మీటింగ్ చెప్పడం, అబ్బా ఊహో అంటాం అంతే. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతారు. మరి రేవంత్ రెడ్డి మాట్లాడేటప్పుడు కేసీఆర్ గురించి కూడా తెలుసుకోవాలిగా. మీరు ఏ అభివృద్ధి చేశారు, వందల కోట్ల రూపాయల అభివృద్ధి, మీ ఆస్తులు ఎలా పెరిగినాయి చెప్పండి మరి. సగటు సామాన్యుడు, middle class, below middle class, ఆర్థికంగా లేనివాడు ఓట్లలో పోటీ చేయకూడదా? పోటీ చేసే రైట్స్ లేవా? గెలవడం తెలిసినా కూడా పోటీ చేస్తారంటే కనీసం ఆలోచించుకోవాలి ఒకసారి. ఇప్పుడు జనరల్గా కొన్ని వర్గాలు ఉంటాయండి, కొన్ని ఓసీ వర్గాలు, లేకపోతే ఇప్పుడు కాపు సమాజ వర్గం మన పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పుడు వాళ్ళందరూ ఒక కాపు సమాజ వర్గం పార్టీ పెట్టినప్పుడు, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు వాళ్ళ సామాజిక వర్గం మొత్తం కలిపి హోటల్లో ఫామ్ అయ్యి బిజినెస్ మ్యాన్లు అందరూ కూడా ఎంత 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 ఓట్లు వేసుకుందాం అని చెప్పి అందరూ కూడా చందాలు వేసి కలెక్ట్ చేశారు ఫండ్స్ కూడా. అప్పుడు కమ్మ సమాజ వర్గం ఉంది, వాళ్ళు ఓటు చేసినప్పుడు అందరు రాజకీయ నాయకులు అందరు కేడర్లు కూడా డబ్బులు ఇచ్చేస్తారు, పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ పవర్లోకి రాగానే వీళ్ళకి కావాల్సిన పనులు చేయించుకుంటారు. రెడ్డి సమాజంలో ఉన్నప్పుడు కూడా అందరూ అంతే, వాళ్ళ పనులు చేయించుకుంటారు. తర్వాత రాగానే వాళ్ళ అధికారులు రాగానే వాళ్ళ పనులు చేయించుకుంటారు. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, పార్టీ ఫండ్ అని చెప్పి విపరీతంగా డబ్బులు పనిచేస్తారు. ఒక సగటు బీసీ వ్యక్తికి, అదే సగటు SC ST point of view ఎవడన్నా నుంచి ఉంటే ఓట్లు ఎవడు కూడా డబ్బులు వాళ్ళ ఫ్యామిలీలు కదా ఎవడు కూడా రూపాయి ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. డబ్బులు ఇవ్వడానికి కూడా ఉండవు. ఏమన్నా ఇవ్వగలిగితే 10, 50, 100 నుంచి ఎవరు చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు ఎందుకని ఆల్రెడీ అణగారిన వర్గం, అణచివేయబడిన వర్గాలు కదా. అణచివేయబడిన వర్గాల దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? వీళ్ళందరూ కూడా గొప్పగా సంపాదించి వీళ్ళ పేపర్లు, మీడియాలు అన్నీ కూడా వాళ్ళ ఫోటోలు, వాళ్ళ వీడియోలు, 24 గంటలు మీ ఇంటర్వ్యూలు. ఇప్పుడు శాటిలైట్ ఛానల్స్ అన్నీ కూడా ఎవరి ఇంటర్వ్యూలు వాడు తీసుకోవడం, ఆ డబ్బులు వెనకాల బ్యాక్గ్రౌండ్. ఇంటర్వ్యూకి ఒక 20 లక్షలు, 30 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు పెట్టుకుంటారు. ఆ ఇంటర్వ్యూలో వాడికి కావాల్సిన ఫేవరెట్ డైలాగులు అనేస్తారని చెప్తారు, అయిపోయాయి. జనాల మధ్యలో ఉంటుంది, అబ్బాయి ఇటు చేసేది ధీరుడు శూరుడు అని పొగుడతాడు. ఆడి సగటు సామాన్యుడు వాడు ఏమైనా ఖర్చు పెట్టాడంటే ఏం ఖర్చు పెట్టాడు. వాడి చుట్టూ తిరిగే అలాయి బలాయి జలాయి బ్యాచ్లు మొత్తానికి కూడా మందుకి వాటికి వీటికి ఖర్చు పెడతారు. వాళ్ళు చేసే పనులు అయ్యే. మా అయితే ఏదన్నా చిన్నపాటి కేసులు ఉంటే వాళ్ళు మాట్లాడతారు. మరి సగటు సామాన్య బీసీ వ్యక్తి మాట్లాడితే అలాంటి పాయింట్ ఆఫ్ ఎవరన్నా వచ్చి ఇస్తారా ఫ్రీగా? ఇవ్వగల సత్తా క్యాపబుల్ ఎవరికైనా ఉందా? ఎంకరేజ్ చేస్తారా? ఆడే కానీ అతనే కాదండి, ఇంకా చాలామంది ఉన్నారు అలాగా, ఎంతోమంది పోటీ చేస్తున్నారండి. పోనీ వీళ్ళు చేసే పని కూడా డ్రాబ్యాక్లు ఏంటంటే వీళ్ళు బయటకు వచ్చి సమాజ సేవ కనపడదండి. ఎలా కనపడదు సమాజ సేవ? ఇప్పుడు మన ఎవరో మన బాలకృష్ణ ఉన్నాడు. బాలకృష్ణ సమాజ సేవ ఎలా కనపడుతుంది మీకు? ఆ cancer hospital, Basavatarakam cancer hospital పెట్టాడు కాబట్టి బాగా సమాజ సేవ కనపడుతుంది. మీరు చాలామంది అబ్జర్వ్ చేసి ఉంటారు, బాలకృష్ణ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు డబ్బులు పూజారికి పల్లెలో వేయడానికి డబ్బులు మొత్తం కట్టదీసి లెక్కపెట్టి లెక్కపెట్టి ఒక నోటు 2 నోట్లు వేస్తాడు, ఒక నోటే. అసలు చంద్రబాబు నాయుడు అయితే జస్ట్ ఒక నోటు కూడా పక్కన వాళ్ళ దగ్గర తీసుకుని దాంట్లో వేస్తాడు. వాళ్ళ జనరల్ ఎప్పుడన్నా మీరు చూసారా ఏనాడన్నా వాళ్ళ ఆస్తులు వందల కోట్లు వేల కోట్లు ఉంటే ఎవరికన్నా బిచ్చం వేసిన సందర్భాలు ఎవడున్నాయా? జగన్మోహన్ రెడ్డి అయితే రూపాయి కూడా బిచ్చం వేయడు, అసలు 1 రూపీ కూడా వేయడు. అంతకుముందు విజయవాడలో కోటి రూపాయలు మొత్తం మునిగిపోతే కోటి రూపాయలు ప్రకటించేంత వరకు రూపాయి కూడా ఇవ్వాలి. దాని గురించి కూడా మాట్లాడడం ఎవరు మాట్లాడడానికి కూడా లేదు. అలాంటి వ్యక్తులు మాటలు మూటలు చెప్పి మాయ మీద మిస్మరైజ్ చేసి బిఎండబ్ల్యూలు బెంజ్ కార్లు వేసుకుని ఆడి కార్లు తిరిగితేనే అందరు గొప్ప వాళ్ళకి లెక్కేస్తారా? సామాన్యుడు వాడేదో జనాలకు ఒక ఐడెంటిఫికేషన్ పడాలి. జనరల్గా ఇప్పుడు జనరల్ మంది ఒక ఆలోచన ఉందండి. ఇప్పుడు ఎదుటి వ్యక్తికి ఐడెంటిఫికేషన్ పడాలంటే ఏదో ఒక విచిత్ర వేషధారణ చూపించి ఐడెంటిఫై అవ్వడానికి ట్రై చేస్తారు. మాట్లాడలేనప్పుడు చేతలో చూపిస్తారు. అలాంటి వ్యక్తులు కూడా ఆలోచించాలి కదా ఒకసారి.
ఇప్పుడు నువ్వు ఖర్చు పెట్టలేవు, వాడెవడు తిడుతున్నాడు. ఇలాంటి లుచ్చాలు అందరూ వచ్చేసి అంట రాజకీయాలకు వచ్చి పేరు పెడుతున్నారు. మరి లుచ్చాలు అందరూ ఉన్నారా? రాజకీయాలు ఉన్న పిచ్చనా కూడా ఉన్న వాళ్ళందరూ లుచ్చానా కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఆ లుచ్చాగాళ్ళు లుచ్చా మాటలు చెప్తున్నారు తప్ప పబ్లిక్ ఎవడు రూపాయి ఖర్చు చేయట్లా. వాడు జేబులో డబ్బులు ఇచ్చినట్టు సంపాదించి చెప్తున్నారు. పబ్లిక్ డబ్బులు ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బులే. ఇప్పుడు మల్లన్న గారు బీసీల పేరు చెప్పుకోండి, మల్లన్న మరి ఆడు ఎందుకు పోటీ చేయట్లా? మళ్ళీ మల్లన్న మరి ఎందుకు పోటీ చేయట్లాడు? బీసీ పార్టీ పెట్టాడుగా, పార్టీ తరపున ఎందుకు పోటీ చేయట్లాడు? ఆడు తెలుసు ఆడు గెలవడం ఉద్దేశం, ఆడు పార్టీ పరువు పోతుందని ఆడు గెలవట్లా. మరి ఇతనికి తెలుసు ఓడిపోతానని తెలుసు, క్లారిటీ ఉంది, పోటీ చేస్తున్నాడు. ఎవరు గొప్ప? ఇప్పుడు ఆర్ కృష్ణ గారు ఉన్నాడు, వాళ్ళ బ్యాచ్లో మొత్తం కూర్చోబెట్టి మాట్లాడారు మొన్నటి దాకా. ఎవడన్నా పోటీ చేస్తున్నాడా మన జూబ్లీహిల్స్లో? ఎవడేమనుకున్నాడు, ఒక సీటేగా ఎందుకులే మనకెందుకు వదిలేస్తారు. ఆ ఒక్క సీటు చాలండి మార్పడానికి, రాజకీయాలు మార్పు తేవడానికి. ఆ రాజకీయాల మార్పుల కోసం కష్టపడే వాళ్ళు ఉంటారండి, వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయాలి. ఎప్పుడు కూడా డబ్బు ఉన్న వాడికే రూపాయి ఇవ్వడం కాదు, డబ్బు లేనివాడు కూడా ఒకసారి చూడాలి. చాలామంది ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే డబ్బులుండి పబ్లిసిటీలు చేసేవాళ్ళు చాలామంది విపరీత విచ్చలవిడిగా ఉంటారండి. తపన పడేవాడు తిరిగేవాడు ఉంటాడు. అలాంటి వాడిని కూడా ఒకసారి ఐడెంటిఫై చేస్తే అలాంటి వాళ్ళు కూడా రాజకీయంగా ఎంకరేజ్మెంట్ ఉంటాయండి. ఎంకరేజ్మెంట్ చేయడానికి ట్రై చేయండి. మాటలు వందలండి, ఎన్ని మాటలు మాట్లాడినా పర్లేదు, కానీ ఓటు మాత్రం ఎవరికి వేస్తారు ఆలోచించుకుని వేయండి. ఏది వందల కోట్లు పెట్టి బినామీలుగా గెలిచి ఆ ఫామ్ హౌస్లో పడుకొని డైరెక్షన్ ఇచ్చే కేసీఆర్ కా, లేకపోతే రేవంత్ రెడ్డి డబ్బులు బీసీలకు ఇచ్చేస్తా అని చెప్పి బీసీలకు అన్యాయం చేసి రోడ్ల మీద తీసుకొచ్చి గాలికి వదిలేసి ఎవరో రౌడీ షీటర్ అలా నుంచే పెట్టిన రేవంత్ రెడ్డి బ్యాచ్కా? ఇది మొత్తం రేవంత్ రెడ్డి బ్యాచ్ మొత్తం కూడా ఫామ్ అయిపోయారు. ఇది ఆ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఫామ్ అయిపోయినాయి, మొత్తం మైనార్టీలు కూడా వాళ్ళు ఫామ్ అయిపోయినాయి, వాళ్ళకి ఇచ్చారు, డిక్లేర్ చేశారు. వాళ్ళ అలాంటి వాళ్ళకి వేస్తారా? లేదు మతాల పేరు చెప్పి గుళ్ళ పేరు చెప్పుకొని ఆ గుళ్ళు కట్టిస్తాను అని చెప్పి బీజేపీకి ఓటేస్తారా? లేదు నేనేదో చేయడానికి వస్తాను, నాలాంటి వాడికి బతకడానికి బతు తెరువు కోసం జీవితంలో రేపు పొద్దున్న పెన్షన్ వస్తుంది. ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే వాడి ఎంటైర్ జీవితం బతికినంత కాలం వాడికి ఒక పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ కోసం కష్టపడే నిరుద్యోగులైన వాళ్ళకై కోసం ఇస్తున్నారా, ఓటేస్తారా? మీరు ఒక్కసారి ఆలోచించుకుని ఓటేయండి. నేను మళ్ళీ మళ్ళీ కోరుకున్నాను, జూబ్లీహిల్స్లో ఓటు ఎవరికి వేస్తారనేది ఒక్కసారి ఆలోచించుకొని గుండె మీద చేసుకుని ఆలోచించుకుని ఓటేయండి. కోట్ల రూపాయలు దండుకొని అమ్మ బాబు పేర్లు చెప్పి అక్రమంగా ఆస్తులు సంపాదించుకొని ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లు పెట్టుకుని ఇల్లీగల్ కాంట్రాక్టులతో సంపాదించుకుని వాళ్ళు ఓట్లు వేస్తారా? లేకపోతే ఏదో చేయాలి ఏదో తపన పడే ఆరోగ్య వ్యక్తులకు ఓటేస్తారనేది ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచించుకుని ఓటేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపొద్దున విచ్చలవిడిగా ఖర్చు పెడతారు వీళ్ళందరూ కూడా. సినిమా స్టార్లని, క్యాంపెయినర్లని వందల కోట్ల రూపాయలు డబ్బులు పెట్టుకుని తీసుకొచ్చే క్యాపబిలిటీ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు. అదే అప్పుడు వీరభవ సుందర ఇలాంటి అలాంటి ఎవరిని పిలిస్తే ఎవరు రాడు, ఎందుకంటే అదే ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉండవు కాబట్టి, అతని దగ్గర కనీసం చాయ్ పిచ్చని కూడా డబ్బులు ఉండవు కాబట్టి అతని దగ్గర ఎవరు రాలేరు. సో అలాంటి వ్యక్తుల దగ్గర పరిస్థితి ఎలా వస్తుంది అనేది ఒక్కసారి నేను ఆలోచించుకొని కోరుకుంటున్నాను. జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా విజ్ఞతకి ఏమంటారు ఆల్రెడీ డెవలప్ అయిన పాయింట్ ఆఫ్ వ్యూ ఉండి మొత్తం ఆలోచించుకొని ఒక్కసారి ఎలాంటి ఎదవలకు ఓట్లు వేయాలి, ఎవరికి వేయకూడదు, ఎవరికి ఎక్కడ బుద్ధి చెప్పాలంటే అనేది తెలుసుకోవాలని ఆలోచించుకుంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. కానీ ఒకటి నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు ఎవరైనా పోటీ చేస్తే ఒక కులం పేరు పెట్టుకొని పోటీ చేస్తారంటే అతను బయట చెప్పుకోలేక తన కులమైనా వస్తుందేమన్న భరోసాతో మాట్లాడుతున్నాడని ఒకటి ఆలోచించుకోండి. ఆ కులంతో పాటు కూడా ఆ వర్గాలు, బీసీ వర్గాలన్నీ కూడా వస్తాయని చెప్పి ఆలోచనతో కూడా బీసీ వర్గాలు అందరూ కూడా ఏకతాటి పెట్టి రావాలి. బీసీలకు సపోర్ట్ చేస్తే ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ లో మైనార్టీలు కూడా కంపల్సరీగా ఆదరిస్తారని, వాళ్ళకి సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను. యాక్చువల్గా మైనార్టీలు ఎక్కువ మంది కూడా, ముస్లిమ్స్లో ఎక్కువ మంది కూడా ఆర్థికంగా కంప్లీట్ లేని వాళ్ళే. లేనివాడు లేనివాడికి సపోర్ట్ చేస్తేనే రేపు పొద్దున వాళ్ళు కూడా ఉన్నవాళ్ళు అవుతారు. ఉన్నవాడికి మీరు సపోర్ట్ చేస్తే బానిసలు అవుతారు. మీరు బానిసలు అవుతారా, రేపు పొద్దున మీరు ఓనర్లు అవుతారా అనేది నేను ఒకసారి ఆలోచించుకున్నాను. ఎక్కడో కూర్చొని మాటలు చెప్పి సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళకి, రౌడీ షీటర్లకి వాళ్ళకి వీళ్ళకి వేస్తారా? నిజంగా ఏమి మాత్రం తెలియకుండా ఏదో చేద్దాం తప్పని పడి వచ్చే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారనేది ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలు, విద్యుత్ కలిగిన జూబ్లీహిల్స్ ప్రజలు ఓటర్లు ఆలోచించుకొని ఓటేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.